అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. దీపావళి పండుగ రానే వచ్చింది. దీపావళి పండుగను కొన్ని ప్రాంతాల వారు ఐదు రోజులు జరుపుకుంటారు. ఈ పండుగలో భాగంగా మొదటి రోజుని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి రోజున యమదీపం వెలిగిస్తారు. ఇలా చేయడం వలన యముడి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున యమదీపం ఎప్పుడు వెలిగించాలి, నియమాలు ఏంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరణానికి అధిపతిమైన యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల యముడి ఆశీస్సులు లభించి ఆరోగ్యంగా ఉంటారని చెబుతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్ష త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ధనత్రయోదశి ప్రారంభమవుతుంది. అక్టోబర్ పంతొమ్మిదిన మధ్యాహ్నం ఒక గంట యాభై ఒక్క నిమిషాలకి ముగుస్తుంది. అందుకని ప్రదోష కాలంలో ధనత్రయోదశి ఉంది కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం ధనత్రయోదశిని జరుపుకుంటారు. కాబట్టి అదే రోజు యమదీపం వెలిగించాలి. అసలు యమదీపం ఏ దిశన వెలిగించాలంటే దక్షిణం వైపు చూస్తూ వెలిగించాలి. దక్షిణ దిశను యమధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల యమధర్మరాజు అపమృత్యు దోషాలని పారద్రోలుతాడు. యమదీపం వెలిగించడానికి నియమాలు ఏంటి అంటే, ఇంటి ద్వారం ముందు కుడివైపున పెట్టాలి. యమదీపం నాలుగు వైపులా ఉండాలి. నాలుగు ఒత్తులతో వెలిగించాలి. యమదీపం వెలిగించేందుకు నువ్వుల నూనె లేదా ఆవ నూనెను ఉపయోగించాలి. దీపం వెలిగించిన తర్వాత దానిని ఇంటి బయట దక్షిణ వైపు పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ దీర్ఘాయుషుతో ఉండాలని, దీర్ఘాయుష్తో పాటు మంచి ఆరోగ్యం ఉండాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని ప్రార్థించాలి. యమదీపాన్ని ఇంటి బయట దక్షిణ దిశలో పెట్టాలి. మర్నాడు ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి ఆ దీపాన్ని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో అన్నా వెయ్యాలి. త లేకపోతే నీళ్ళల్లో కలిపి ఎవ్వరూ తొక్కకుండా నీళ్ళల్లో వేసేయాలి. ఈ దీపం పెట్టడం వల్ల అకాల మరణం భయం ఉండదని నమ్ముతారు. అలాగే యమదీపం పెట్టిన తర్వాత యముణ్ణి ప్రార్థించుకోవాలి. అకాల మృత్యుదోషాలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలని ప్రార్థించాలి. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇంతకీ ఈ యమదీపం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ఏ సమయంలో పెట్టాలంటే సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇంతకీ ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి? దీపం వెలిగించే చోట కొంచెం పసుపూసి దానిపైన ప్లేటు కానీ తమలపాకులు కానీ ఉంచి, లేకపోతే విస్తరాకైనా అరిటాకైనా వేయొచ్చు. దానిపైన కొంచెం ఉప్పు కానీ నువ్వులు కానీ, అంటే నల్ల నువ్వులు కానీ వేసి దాని మీద గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి దానికి పసుపు కుంకుమలు పెట్టి చుట్టూ పూలతో అలంకరించి తర్వాత ప్రమిదలో మొదట నూనె వేయాలి, తర్వాత ఒత్తులు వేయాలి. అవి నాలుగు ఒత్తులు వేయాలి. నాలుగు ఒత్తులు నాలుగు దిశలుగా ఉండేలాగా చూసుకోవాలి. ఒత్తులు వేసిన తర్వాత నూనె పోసి దీపాన్ని వెలిగించి యమధర్మరాజును ప్రార్థించి తర్వాత తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.